हिरण्यकश्यप को कौन से पुण्य के आधार पर प्रहलाद जैसा पुत्र मिला?
ఓం శాంతి. హిరణ్యకశ్యపుడికి ఏ పుణ్యం ఆధారంగా ప్రహ్లాదుడు లాంటి పుత్రుడు లభించాడు?
हिरण्यकश्यप ने ऐसा क्या पुण्य किया जो प्रहलाद जैसा बेटा मिला?
ఎవరో ప్రశ్నించారు, హిరణ్యకశ్యపుడు అటువంటి పుణ్యం ఏం చేశారు, ఆయనకి ప్రహ్లాదుడు లాంటి పుత్రుడు లభించారు అని.
है। हिरण्य माने सोना,
హిరణ్య అంటే బంగారము,
काश्य माने सोने जैसी आत्माओं का तेज पवित्रता का,
కాశ్య అంటే అర్థం బంగారు లాంటి ఆత్మల తేజ్ అంటే పవిత్రత యొక్క ప్రకాశము,
पा माने पीने वाला,
పా అంటే తాగేవారు.
जो सोने जैसी सच्ची आत्माओं के पवित्रता के तेज को पीने वाला है,
ఎవరైతే బంగారు లాంటి సత్యమైన ఆత్మల యొక్క పవిత్రత యొక్క ప్రకాశాన్ని తాగేవారు అని అర్థం.
वो है हिरण्यकश्यप।
ఆయన అయ్యారు హిరణ్యకశ్యపుడు.
भारत में हुआ था या विदेश में?
భారతదేశంలో ఉన్నారా లేక విదేశంలో ఉన్నారా?
भारत में ही हुआ।
భారతదేశంలోనే ఉన్నాడు హిరణ్యకశ్యపుడు.
क्या किया उसने?
ఏం చేశారు ఆయన?
है?
भगवान को सेवन किया।
अरे बिना तपस्या किए कुछ प्राप्ति होती है क्या?
అరే ఏం తపస్సు చేయకుండానే ఏమైనా ప్రాప్తి అనేది అవుతుందా ఏంటి?
उसने तपस्या की या नहीं?
హిరణ్యకశ్యపుడు తపస్సు చేశాడా లేదా?
दो भाई थे, हिरण्याक्ष और हिरण्यकश्यप, दोनों ने तपस्या की।
ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉండేవారు, హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుడు అని. ఇద్దరూ తపస్సు చేశారు.
और तपस्या करके क्या मांगा?
తపస్సు చేసి ఏమి వరదానం అడిగారు?
अमृत को मांगा था।
वो तो मिलने वाला नहीं,
అమృతం అడిగారు అన్నారు ఎవరో. అదైతే దొరకనే దొరకదు.
मिला नहीं
అమృతం అయితే దొరకలేదు.
तो युक्ति
అమృతం అంటే అమరత్వము.
युक्त मृत्यु, युक्ति युक्त मृत्यु से बचाओ।
है। हाँ,
మృత్యుని రక్షించుకునేందుకు యుక్తియుక్తంగా వరదానం అడిగాడు.
तो उसने अपनी अकल चलाई क्या अकल चलाई?
అప్పుడు హిరణ్యకశ్యపుడు అమరత్వం అడిగాడు కదా, బ్రహ్మ అన్నాడు అది సాధ్యం లేదు అని, పుట్టిన వాళ్ళు మరణించక తప్పదు అని. మరి ఇంకేదైనా వరదానం అడుగు అంటే హిరణ్యకశ్యపుడు తన బుద్ధి నడిపించాడు.
कि ना आकाश में मरूं, ना पाताल में मरूं, ना पृथ्वी पर मरूं,
ఆకాశంలోనూ చావకూడదు, భూమిపైనను చావకూడదు,
न कोई मनुष्य मारे, न कोई जानवर मारे,
నన్ను మనుషులు చంపకూడదు, జంతువులు చంపకూడదు,
न दिन में न रात में।
నా పగలు చనిపోకూడదు, నేను రాత్రిను చనిపోకూడదు.
तो तथास्तु हो गया।
అప్పుడు బ్రహ్మ ఏమన్నారు? తథాస్తు అన్నారు.
अब उसे मारने के लिए
మరి ఇప్పుడు అతన్ని చంపడం కోసం
निमित्त कौन बना?
నిమిత్తం ఎవరయ్యారు?
प्रहलाद।
ప్రహ్లాదుడు నిమిత్తమయ్యాడు.
आह्लाद माने खुशी,
ప్రహ్లాద్ అంటే అహ్లాద్ అంటేనే ఖుషి ఇచ్చేవారు అని.
प्र माना प्रकृष्ट रूप की खुशी,
ప్ర అంటే ప్రకష్ట రూపంలో ఖుషి.
जिसका नाम है प्रहलाद।
ఆయన పేరే ప్రహ్లాదుడు అని వచ్చింది.
आसुरी कुल में जन्मा था या दैवी कुल में जन्मा था?
ఆ ప్రహ్లాదుడు ఆసురీ కులంలో జన్మించాడా లేక దైవీ కులంలో జన్మించాడా?
आसुरी कुल में जन्मा था।
ఆసురీ కులంలో జన్మించాడు.
हिरण्यकश्यप का बच्चा था।
హిరణ్యకశ్యపుని యొక్క సంతానము.
तो समझ में आया
ఇప్పుడు అర్థమైందా
पूर्व जन्म का हिसाब किताब संगम युग का
పూర్వజన్మ యొక్క లెక్కాచారం సంగం యుగాని యొక్క?
क्या? वो हिरण्यकश्यप
ఏంటంటే హిరణ్యకశ్యపుడు
जिसने प्रहलाद को इतने दुख दिए,
ప్రహ్లాదుడికి అంత దుఃఖాన్ని ఇచ్చాడు.
दुखों के अंबार लगाए,
ఇంత హద్దే లేదు ఆ దుఃఖాలకి, అన్ని కష్టాలు అన్ని దుఃఖాలు పెట్టాడు.
तो कहाँ है संगम युगी दुनिया में?
ఎక్కడున్నాడు ఆ హిరణ్యకశ్యపుడు, ఆ ప్రహ్లాదుడు ఈ సంగమయుగి ప్రపంచంలో?
है?
अरे
అర్థం కాలేదా?
संगमी भी दुनिया में कहीं है या नहीं है?
సంగమయుగి ప్రపంచంలో ఉన్నారా లేదా ప్రహ్లాదుడు, హిరణ్యకశ్యపుడు లాంటి వారు
अरे नहीं है, कहाँ है?
ఉన్నారా లేదా? ఉన్నారంటే ఎక్కడున్నారు?
हैं? बहुत दुख दीना, फिर पैदा उसी के यहां हुआ।
చాలా దుఃఖం ఇచ్చారు, అయినాను మళ్ళీ వాళ్ళ దగ్గరే జన్మ తీసుకున్నాడు.
नियम क्या है?
నియమం ఏంటి?
जो कर्मों पर जीत पाते हैं, तो जिनके कर्मों के ऊपर जीत पाते हैं उनके यहां जन्म होता है,
ఎవరి కర్మల పైనైతే విజయాన్ని పొందుతారో వారి దగ్గరే వెళ్ళి జన్మ తీసుకోవాల్సి వస్తుంది,
उनके कुल में।
వారి కులంలోనే.
तो यज्ञ के आदि में ब्रह्मा बाबा तो भाग खड़े हुए जब युद्ध का समय आया,
యజ్ఞం ఆదిలో ఎప్పుడు యుద్ధ సమయం దగ్గరకు వచ్చిందో అప్పుడు బ్రహ్మబాబా ఏమో పారిపోయారు.
तो अच्छा कर्म किया या खराब कर्म हो गया?
మంచి పని చేశారా లేదా చెడు పని అయిందా? చెడు కర్మ చేశారా బ్రహ్మబాబా పారిపోయి యుద్ధ మైదానం నుండి?
है? खराब कर्म हो गया।
చెడు కర్మ అయిపోయింది.
जीत किसने पाई
విజయం ఎవరు పొందారు?
है? धरत परिये पर धर्म न छोड़िए।
ధరత పరియే ధర్మనా చోడియే అంటే భూమి బ్రద్దలైనప్పటికీ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు.
क्या शिवाजी का नारा क्या था?
శివాజీ యొక్క నినాదం ఏమైంది?
अरे यहां कोई महाराष्ट्रियन नहीं बैठा हुआ
అరే ఎవరికి తెలీదా? ఇక్కడ ఎవరు మహారాష్ట్రియన్ లేరా?
है। देहम वा पातयामि कार्यम वा साधयामि।
శివాజీ యొక్క నారా అయింది, దేహం వా పాతయామి కార్యం వా సాధయామి. భలే చనిపోయినా కార్యం పూర్తి చేసే చనిపోవాలి.
शरीर भल छूट जाए
భలే శరీరం వదిలేసినప్పటికీనూ
लेकिन कार्य चलता रहे।
కర్మ నడుస్తూ ఉండాలి.
तो यज्ञ के आदि में जो सूर्यवंशी आत्माएं थी वो असलियत को जानती थी।
అలానే యజ్ఞవాదిలో ఎవరైతే సూర్యవంశీ ఆత్మలు ఉన్నారో వాళ్ళకి అసలైన సత్యం గురించి తెలుసు.
बल शरीर छूट गया, लेकिन उन आत्माओं के ऊपर अच्छी छाप पड़ी या खराब पड़ी?
భలే ఆయన శరీరం అయితే వదిలేశారు యజ్ఞం ఆదిలో, అయితే ఆయన పైన మంచి ప్రభావం పడిందా చెడు ప్రభావం పడిందా?
है, अच्छी छाप पड़ी।
మంచి ప్రభావమే పడింది. భలే నేను శరీరం వదిలినప్పటికీ మళ్ళీ జన్మ తీసుకుని వచ్చి ఈ కార్యాన్ని పూర్తి చెయ్యాలి అని లక్ష్యం పెట్టుకున్నారు.
और वही सूर्यवंशी आत्माएं आकर के अगले जन्म में उस आत्मा की फिर से सहयोगी बनती है।
మరి అందుకే ఆదిలో ఉన్నటువంటి మిగతా సూర్యవంశీ ఆత్మలు కూడా మళ్ళీ జన్మ తీసుకుని వచ్చి ఆ ఆత్మకి సహయోగి అవుతారు.
प्रहलाद के भी संगी साथी थे या नहीं थे?
అలానే ప్రహ్లాదుడు కూడా సంగీ సాథీలు అంటే సహయోగిలు ఉన్నారా లేదా జతలో?
अरे प्रहलाद की पढ़ाई पढ़ने वाले थे कि नहीं थे?
ప్రహ్లాదుడికి చదువు చదివించేవారు ఉన్నారా లేదా?
थे।
ఉన్నారు.
प्रहलाद को ही फॉलो करते थे,
ప్రహ్లాదుడినే అనుసరించేవారు.
उसने अपना संगठन बना लिया।
ప్రహ్లాదుడు చిన్నతనంలోనూ తన సంఘటనని తయారు చేశారు.
तो यज्ञ के आदि में
అలానే యజ్ఞం ఆదిలో
कर्मों के ऊपर जीत पाई प्रहलाद ने।
కర్మలపైన విజయాన్ని పొందారు ప్రహ్లాదుడు.
किसके कर्मों के ऊपर जीत पाई
ఎవరి కర్మలపైన విజయాన్ని పొందారు?
है? अरे
हिरण्यकश्यप।
हिरण्यकश्यप, जो जो पवित्र आत्माएं थी,
హిరణ్యకశ్యపుని పైన. అంటే ఎవరైతే పవిత్ర ఆత్మలున్నారో,
कांस्य में थी, सोने जैसी सच्ची आत्माएं थी,
బంగారు లాంటి సత్యమైన ఆత్మలుంటారు కదా,
उनके पवित्रता को पीने वाला था,
వారందరి యొక్క పవిత్రతని తాగేవారు.
पावरफुल बन गया था।
చాలా పవర్ఫుల్ అయిపోయారు.
उसी के घर में जाकर के, उसी के कुल में जाकर के
వారి ఇంట్లోనే వారి కులంలోనే వెళ్ళి
जन्म लिया या कहीं दूसरी तरफ जन्म लिया?
అక్కడే జన్మ తీసుకున్నారా? మరెక్కడైనా వేరే ఎక్కడైనా జన్మ తీసుకున్నారా?
वहीं जाके जन्म लिया।
అక్కడే వెళ్ళి జన్మ తీసుకోవాల్సి వచ్చింది.
वेद की बात है या हद की बात है?
ఇది బేహద్దు విషయమా హద్దు విషయమా?
है? बेहद ब्राह्मणों की दुनिया की बात है।
బేహద్దు బ్రాహ్మణ ప్రపంచం యొక్క మాట అయింది. ఓం శాంతి.